Hi అండి, welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం మైసూర్ బజ్జీ హోటల్ స్టైల్లో ఎలా ఉంటే మనకి ఇంట్లో చేసుకునేటప్పుడు మధ్యలో పిండిగా ఉండిపోవటం, గుల్లగుల్లగా రాకుండా ఉండిపోతుంటాయి కదా. ఏం లేదండి, మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే మనకు బజ్జీ అనేది వస్తుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఒక కప్పు పెరుగు, ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. మనం ఏదైతే తీసుకుంటామో అదే క్వాంటిటీతో పెరుగు తీసుకోండి. కొంచెం అటు ఇటు అయినా పడుతుంది పెరుగు. అలాగే ఒక కప్పు మైదా తీసుకొని ఒక కప్పు పెరుగు తీసుకొని మనం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ పిండిలోకి ఒక స్పూను వంట సోడా, ఒక స్పూను సాల్ట్, మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. కన్ కన్సిస్టెన్సీని నేను బ్యాటర్ని చూపిస్తున్నాను కదా, ఆ బ్యాటర్లో వచ్చేటట్టుగానే కలుపుకోండి. చూడండి, వాటర్ కూడా కొంచెం ఏమైనా పడుతూ ఉంటే కనుక అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం దాన్ని ఎంత బాగా కలుపుకుంటే మన పిండికి అంత బాగా వస్తుంది. అదిగోండి, మనకి అంతలా కల్ కలిపిన తర్వాత వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఓవర్ నైట్ వదిలేస్తాయండి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఎందుకంటే పిండి పులిస్తేనే మనకి బజ్జీ అనేది గుల్లగా వస్తుంది. ఆ మైసూర్ బోండం అనేది రావాలంటే చూసారు కదా, మనకి ఆ బ్యాటర్ బుడగలు బుడగలు ఎలాగ వచ్చిందో అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆ బ్యాటర్ని డీప్ ఫ్రైకి సరిపోయినట్టుగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో, ఇదిగోండి ఇంకంతే. మనం ఏ షేప్లో అంటే ఇలా బొటన్ వేలు మధ్యలోంచి కనుక వేస్తే మనకి రౌండ్ షేప్ వస్తుంది. లేదు మేము వేయగలము అంటే కనుక మీరు రౌండ్ షేప్ మామూలుగా అయినా వేసేసుకోవచ్చు. ఆయిల్ మునిగేంత వరకు కూడా బజ్జీ బజ్జీ మునిగేంత వరకు ఆయిల్ వేసుకోండి. అంతేనండి, మనకి చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చిందా? ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ నొక్కండి. నేను పెట్టే రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి, ఏది కూడా మిస్ అవ్వకుండా మీకు వస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బజ్జీలు అయితే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. విత్ దీనికి చట్నీ కూడానండి. దీంట్లో పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది కదా, మీ ఇష్టం. పల్లీ చట్నీతో అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా బజ్జీలు ఎంత బాగా తేలుతూ వచ్చాయో. మనకి అలా తేలుతూ వస్తే మనం ఇలా తిరగేసినప్పుడు కూడా, టర్నప్ చేసినప్పుడు కూడా మనకు కొంచెం ఇలా తిరిగిపోతుంటాయి. సో అలా తేలుతూ ఉన్నాయంటే మనకి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా మనం పిండి కలుపుకున్నామని అర్థం. మనం పిండి కలిపేటప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. చట్నీకి మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని పల్లీలను ఆయిల్ లేకుండా వేపేసుకోండి. వేపేసుకున్న తర్వాత దాన్ని చల్లార్చి మిక్సీ జార్లో తీసుకొని మీ కారానికి తగ్గట్టుగా ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టుగానే వేసుకోండి. కొంచెం చింతపండు వేయండి. అలాగే రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసి మొత్తం దీన్ని ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. మీకు ఎలా అయితే ఇష్టం, గట్టి చట్నీ అయితే గట్టిగా, లేదా పలచగా అయితే మీ ఇష్టం, ఎలా అయినా ఆప్షన్ మీదే. ఇప్పుడు దీనికి తాలింపులకి మొత్తం అన్ని తాలింపు గింజలు అన్నీనండి మనం పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని వన్ బై వన్ ఆయిల్ కొంచెం వేసుకొని, కొంచెం అయితే సరిపోతుందండి ఆయిల్, మరీ ఎక్కువైనా చట్నీ తినలేం కదా, కొంచెం ఆయిల్ వేసుకొని అంతేనండి. మొత్తం పోపులన్నీ వేపేసుకొని ఈ పోపులో ఈ పోపుల్ని చట్నీలోకి వేసుకోవాలి. చట్నీలో ఎప్పుడు కూడా పోపులు వేయకండి, చట్నీ పైన పోపులు వేసేస్తే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి చట్నీ అయిపోతుంది, బజ్జీ కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తింటుంటారు కదా పొద్దు పొద్దున్నే. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.